DAR FOCUS channel కు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణం 8వ వార్డుకు చెందిన వైసీపీ నాయకులు, వైసీపీ మైనార్టీ పట్టణ మాజీ అధ్యక్షులు మొఘల్ రహీం బేగ్, మాజీ municipal cooption member Mogal Shamma Rahim, rural మండల మైనార్టీ సెల్ మాజీ అధ్యక్షులు షేక్ పీర్ మొహమ్మద్, మాజీ జిల్లా మహిళా కమిటీ నాయకురాలు షేక్ పర్వీన్ జానీ బుధవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 8వ వార్డులో మన ఎమ్మెల్యే గారు, డైనామిక్ లీడర్ కావ్య కృష్ణారెడ్డి గారు వార్డులో తిరగడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటికి తిరిగి వార్డు సమస్యని ప్రతి ఇంటి దగ్గర వెళ్ళి కనుక్కున్నారు. వాళ్ళ అర్జీలు కూడా ఇచ్చారు. ప్రతి వార్డులో మన చింతవారి వీధిలో కూడా రోడ్డు శాంక్షన్ చేశారు. 2 నెలల్లో రోడ్డు వేపిస్తారని మాట ఇచ్చారు. మా ఎమ్మెల్యే గారికి మనం ధన్యవాదాలు చెప్తున్నాం వార్డు 8వ వార్డు నుంచి. మరి ఈరోజు మన వార్డులో మొఘల్ రహీం బేగ్ గారు, మొఘల్ షమ్మ గారు, పర్వీన్ జాని గారు ఈరోజు మా వార్డులో 8వ వార్డులో టీడీపీ పీర్ మొహమ్మద్ గారు ఆ టీడీపీ పార్టీలో చేరడం మాకు చాలా ఆనందంగా ఉంది.